హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఏడ అడవిలోకి పోయినట్టున్నావా? గురి శబరిమలకు పోయినట్టున్నావు నువ్వా? మాకు తెలియకుండా వెళ్ళిపోయావులే. ఓ అంత ఆగండి ఆగండి, నేనైతే శబరిమలకు పోలా. శబరిమలకు పోయింది మా అన్న స్వామి, మా డాడీ స్వామి, మా బాబాయ్ స్వామి అయితే పోయారు శబరిమలకి. ఆడ పంబలోకి అయితే వీడియో తీశారు. మిగిలిన చోట అంతా వర్షం అయితే దంచిందంట. మనకైతే పడలేదు ఆ రోజు, వాళ్ళకైతే పడిందంట. అందుకని అయితే పంబ కాడి నుంచే తీసుకున్నారు. పంబలో స్నానం ఆడి బయలుదేరేశారు. పంబ వీడియో తీశారు, తీయలేదో నాకు కూడా తెలియదు, చూపిస్తున్నారు. అయితే మా సాములు కొండకు పోయింది. ఫస్ట్ ఫుల్ వీడియోలు అయితే పెట్టాను, చూడని వాళ్ళు ఎంతమందో చూసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను ఫుల్ వీడియోది, అది కొండకు పోయింది, అది కూడా చూసేయండి ప్లీజ్. ఇదైతే ఫుల్ వీడియోను ఫుల్ వీడియో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేసేసాను. ఇది కూడా మా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూసేస్తున్నారు. వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు నువ్వు చెప్పగానే చేసేసుకోవాలా, నువ్వు చెప్పగానే వ్యూస్ దాటేయాలా అంటే కుదరదు ఇక్కడ. అన్నా అదేం లేదన్నా, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయమని అయితే మీకు చెప్తున్నాను. ఇక్కడైతే పందల రాజు చిక్కాడంట ఆయనకి. మా స్వామి అయితే చెప్తా ఉన్నాడు నాకు, ఇక్కడ పందలరాజు చిక్కాడు. మా అన్న స్వామి, మా డాడీ స్వామి చెప్పలేదు, మా అన్న స్వామి అయితే చెప్పాడు. ఫుల్ వీడియోలు ఇది కూడా అయితే ఫుల్ వీడియో లెక్క అయితే పెట్టేశాను చూడండి. ఆ ఫుల్ వీడియో ఈ ఫుల్ వీడియో రెండు కలిపి చూస్తే మీకు అర్థమవుతుందని నేను కోరుకుంటున్నాను. చూసారా, పంబ, it is Pamba. Pamba స్నానం ఆడి బయలుదేరాలి. ఎక్కడికంటే పోయేది నెక్స్ట్ స్టాప్ ఆయన దర్శనం చేసుకోవడానికి. అందరికీ డౌట్ ఉంటుంది ఆయన కాడికి పోవాలని, వీలు కుదిరేది కొన్ని మందికే. పంబలో స్నానం భగవంతుడు జ్ఞానం. ఎవరో మంచి రైమింగ్ మీద ఉన్నావు నువ్వా? ఏం లేదన్నా, అదైతే రైమింగ్ ఒకటి దిక్కింది, అందుకని అయితే దాన్ని వాడేసాను. వాడి వాడి నువ్వు వాడి అంతే.
పంబలో స్నానమాడి బయలుదేరాడయ్యప్ప.
మా సామి చూసాడా పాటలు అయితే పాడుతున్నాడు. మా డాడీ అయితే ముందు పోతున్నాడు. డాడీ స్వామి చూసాడు ఎంత రద్దీగా ఉందో. రద్దీ అంటే రద్దీ, రద్దీ కాకపోతే రద్దీ కాదు అన్నట్టయితే షాపులు కాడ మనుషులు ఎన్ని మంది సాములు ఉన్నారంటే అన్ని మంది సాములు ఉన్నారు. ఈ వర్షంలో కూడా తగ్గలేదంటే ఎంత బత్తు ఉండాలి చెప్పండి మీరే. చూసారా, అది బత్ అంటే.
పంబల ఇది. వెళ్ళిపోతున్నారా లేకపోతే ఉన్నారా పంబలో నుంచి? మీకు డౌట్ వచ్చిలా? డౌట్ వచ్చిలా? చెప్పండి చెప్పండి. పంబ దాటేసి అయిపోయిందే. ఇది ఎక్కడో నాకు కూడా తెలియదు. ఇదిగోండి గ్వా మీకైతే చూపిస్తున్నాను పైన లొకేషన్ అయితే ఇది. చూస్తున్నారా ఎంత హాయిగా ఉందో, ఎంత బాగుందో చూసారా?
ఆ వ్యూ, ఆ నేచరు.
వ్యూ నేచరు, అబ్బబ్బబ్బబ్బా, ఇలాంటి నేచర్ని చూస్తుంటే కల్లారా నాకే ఎంత హాయిగా ఉందంటే అంత హాయిగా ఉంది. సోదాపి ఏడబోతున్నావు ఇంకా చెప్పురా. చెప్తున్నా చెప్తున్నా. నేచర్ చూడండి. నువ్వు కలర్స్ మార్చింది చాలు కానీ మాకేం తెలియదు అనుకుంటున్నా. నేను మార్చలేదు, నువ్వు మనసు మార్చాడు. నేను ఎంత మార్చుతాను మిమ్మల్ని, అస్సలు నేను మార్చను. చూడండి, గో దీన్ని ఏందో అంటారు, మీకు ఎవరికన్నా పేరు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇది ఎక్కడ అంటారో కూడా కామెంట్ చేసేయండి. పోదామా? ఇది దిగేటప్పుడు ఎక్కేటప్పుడు తెలీదు. ఎక్కేటప్పుడేలే, ఎక్కేటప్పుడు దేనికి తీస్తావు రావి, ఎక్కేటప్పుడే కదా తీయాలి. ఎక్కేటప్పుడు అయితే తీసాము. టెంకాయ ఇదిగోండి మా సాములు ఆడ ఏడో కూర్చునేసారు. ఏడ అంటే నైట్ పూట అది, ఇప్పుడు అల్లా కాదు నైట్ కూర్చున్నారు. ఏమో అప్పుడే పొద్దున వచ్చేసింది. పిక్చర్ చూసారా? పందళరాజు మణికంఠ స్వామి కనిపిస్తున్నారా కింద? ఆయన మణికంఠ స్వామి, పైన నిలబడుకుని ఉండేది పందళరాజు, ఈయన ఋషి పందళరాజు. అందరికైతే ఇప్పుడు చూడండి ఇడుముళ్ళు ఇయ్యి. మా స్వామిది, మా డాడీ స్వామిది, మా బాబాయ్ స్వామిది ఇయ్యే. మా డాడీ స్వామి అయితే గురుస్వామి కాబట్టి అయితే ఇప్పుతున్నాడు ఇడుముళ్ళు. గురుస్వాములు కాకపోతే ఇప్పకూడదు అని నాకు తెలీదు, గురుస్వాములే ఇప్పాలంట, అదొక రూల్ ఉంది. అందుకని అయితే గురుస్వామి అయితే ఇప్పుతున్నాడు. ఏమేమి తెచ్చారు చూడండి, మీరే చూసేయండి. నేనైతే వాయిస్ చెప్పను దీనికైతే, మీరే నా కామెంట్ వాయిస్లో చెప్పాలి. సరేనా? సరేను, సరేనా, సరేను అని అన్నిసార్లు చెప్పుకోకలేరా, వినిపించింది మాక. చూడండి చూడండి, చూస్తూ ఉండండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మన ఎన్నో వీడియోస్ మా ఛానల్లో నుంచి మీ ఫోన్లోకి అయితే టింగ్ టింగ్ అని పడిపోతాయి. ఆ ఛానల్లో ఉండే టింగ్ టింగ్ అనే పడిపోయినాయి అన్నీ చూసేయండి, లైకులు కొట్టేయండి, షేర్లు చేసేయండి, అన్నీ చేసేస్తే మంచి ఫుడ్ వీడియో పెడతాను మీకోసం.
అన్నీ చేసేస్తే ఫుడ్ వీడియో. ఏం ఫుడ్ వీడియో అది? సస్పెన్స్ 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 కాదు సస్పెన్స్. సస్పెన్స్ అయితే చెప్తున్నాను, చెప్పను. మీరు చెయ్యండి, అప్పుడు నేను చూపిపోతే అప్పుడు అడగండి, చెయ్యండి చూపిపోతే అడగండి. ఎవరో కూరగాయల మార్కెట్లో పనిచేసేవి ఏంది ఆడ చెప్తున్నావు అనుకుంటున్నారా? అదేమైతే లేదు, మామూలుగా అయితే చెప్పాలని రైమింగ్లో అయితే చెప్తున్నాను. ఇడుముల్లో ఏమేమి పెట్టారు చూసారా? ఇనిపి కనిపించిందా మీకు? కనిపిస్తే కామెంట్ చేసేయండి. అయ్యింది అవి అయితే అయ్యప్ప స్వామికి అయితే వాళ్ళ మమ్మీ అయితే సద్ది మూట అయితే కట్టించిందంట. ఆ మూటనే మనం ఇడుముల్లాగా ఎత్తుకోబోతున్నాము ఇన్ని సంవత్సరాల నుంచి. మా అన్న స్వామి అయితే చెప్తుంటే నేను మీకైతే చెప్తా ఉన్నాను. బియ్యము దాంట్లో ఏమేమి పెడతారంటే బియ్యము అదేందో ఒక కవర్లో ఉన్నాయి, అవి కూడా మేము కూడా చూడలేదు. నా మాకు తెలిసిందైతే బియ్యము, టెంకాయి, పంచామృతం అంట అని చెప్తున్నాడు.
పంచామృతం
పంచామృతం అయితే అయ్యి అంట.
పంచామృత సామాన్లు.
పంచామృత సామ్యాలు, సామాను, సామాన్లు కాదు సామాను. గురుస్వామి అయితే దండం పెట్టుకుని అయితే కేరళ వాళ్ళలాగా దిష్టి తీసి అయితే దాన్ని తీసేసుకొని కొట్టేస్తున్నాడు. మీకు చెప్పేశాను, మీరు ఏమో కామెంట్ పెడతాను అనుకుంటున్నాను. పెడతారో పెట్టరో మీ ఇష్టం. చూస్తున్నారా ఆ టెంకాయ గడ్డ కట్టిందో నీళ్ళు నీళ్ళుగా ఉందో. గడ్డ కడితే బతితో ఉన్నట్టు, నీళ్ళు నీళ్ళుగా ఉంటే బతితో లేనట్టు అది అనుకుంటారు. అది దేని వల్ల అవుతుందో మీరే చెప్పండి. గడ్డగాను నీళ్ళగాను. మా సామిది కాదు, మా రాజేష్ సామిది అయితే ఇది, మా అన్న సామిది. మా అన్న సామిది అయితే కొద్దిగా నీళ్ళు కొద్దిగా గడ్డ అయితే ఉంది. చూడండి మా వీడి మా ఇంట్లో చేసిన తెచ్చినవి ఏమేమి తెచ్చారో చూసేసారా? అయ్యే మా ఇంట్లో తెచ్చినవి, ఏమేమో తేలేదు, అయ్యి ఒకరు తెచ్చారు. మా డాడీ స్వామి అయితే వాళ్ళ మమ్మీ కాళ్ళు అయితే కడిగి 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 కడుగుతున్నాడు. మా నాన్నమ్మ కూడా హాయ్ చెప్తుంది చూడండి మీకు. మా డాడీ స్వామి అయితే పా మమ్మీ కాళ్ళు కడిగి అయితే మాలిపించుకుంటున్నాడు. పాద పూజ పాద పూజ అయితే చేసుకొని మరీ మాలిపించుకుంటున్నాడు చూడండి మా డాడీ స్వామిని.
మా డాడీ అయితే శరణాలు చెప్పుకొని అయితే ఇప్పించేసుకుంటున్నాడు. మనసం అయితే ఆ బత్తి కూడా లేదు, మాల కూడా ఇప్పలేదు. మా మాల ఇప్పేటప్పుడు శరణాలు కూడా చెప్పుకోలేదు, క్షమాపణ ఒకటి చెప్పుకొని ఇప్పేసాడు అంతే. చూడండి, రెండు రెండుగా ఇమ్మంటే ఒకటే తీసేసింది మా నాన్నమ్మ. మాల ఇప్పేది మీరే చూసేయండి, నేను చెప్పను. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe, please subscribe చేసుకోండి. బాయ్. చూసారా, మాల అయితే ఇప్పించేశారు. ఇప్పించేసి అయితే అక్షంతలు తీసుకొని గురుదక్షిణ, తల్లికి కూడా గురుదక్షిణ అయిందిరా అనుకుంటున్నా. మాలిప్పినందుకంట అది ఇయ్యాలంట కంపల్సరీ. ఎన్నస్వామి ఇచ్చాడో అంటే ఇచ్చాడు, చీర అయితే తెచ్చిచ్చాడు. మా నాన్నమ్మకు కూడా తెచ్చిచ్చాడు. ఏమన్నా కానీ మా డాడీ అయితే పెట్టాడు. సరేలే కానీ మీ డాడీ అన్నస్వామి అయితే ఇప్పేది లేదు కానీ బాయ్ అనుకోకండి, మన స్వామి కూడా ఇప్పించేస్తాం. మేము ఎంత ఒప్పుకుంటాం, ఇప్పవల్లే మనకు కూడా. అదైతే ఇప్పడానికైతే మా మమ్మీ స్వామి వచ్చింది. ఇప్పేశారా మాకు, ఇప్పేశారా ఇప్పేశారా?
ఇక్కడ నుంచి మొదలైంది కురుక్షేత్రం.
ఇప్పుడు నుంచి మొదలైంది కురుక్షేత్రం యుద్ధం. చూసారా, మా అన్నస్వామి అయితే మాలిప్పి చేసుకున్నందుకు హ్యాపీ హ్యాపీగా ఉన్నాడు. మన స్వామి అయితే వీడియో తీసుకోవడానికి అయితే ఇష్టపడలేదు. చూడండి మా ఇంట్లో చేసిన ప్రసాదం పొంగలి, జీడిపప్పు, ఏంచిన జీడిపప్పు. ఇదేందో కొత్తగా కనిపించింది మీకు? అయ్యేం లేదంటావు, పనస పండు ఏంపుడు చిప్స్, ఏంపుడు అవన్నీ కాదు చిప్స్. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.